స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయనా, స్తోత్రం నాయనా. నీ కృపతో నింపండి నాయనా. ఈ తల్లిని తాకండి నాయనా, మీరు ముట్టండి, సాయం తెచ్చండి. షుగర్ లెవెల్స్ డౌన్ అవుతున్నాయని చెప్తున్నారు ప్రభా. కాలు వణుకడవుతుంది అని చెప్పేసి చెప్తుంది ప్రభా. మరి సహాయం దయచేసి నైనా, మరి మీరే తండ్రి ఆ షుగర్ లెవెల్స్ నార్మల్ అవునట్లుగా మీ కార్యం జరిగించండి. మీ నామాన్ని కనపరుచుకోండి. మీ యొక్క స్వస్థత శక్తి, పునరుత్థాన శక్తి దిగునుగాక. షుగర్ లెవెల్స్, బీపీ లెవెల్స్ అన్నీ కంట్రోల్లో ఉండాలి యేసునామములో, కంట్రోల్లో ఉండాలి యేసునామములో. ప్రతి విధమైన అంధకార శక్తుల ప్రభావాలన్నీ కూడా కాలిపోవాలి యేసునామములో. క్షేమం రావాలి, సంతోషంగా ఉండాలి ప్రభా, సమాధానం రావాలి. మీ చిత్తం జరిగించాలి, మిమ్మల్ని ప్రేమించాలి తండ్రి, మీ కొరకు జీవించాలి తండ్రి. నేనా నేనా మీరే ఆధారం తండ్రి, మీరే రక్షణకర్త తండ్రి, మీరే స్వస్థత ఇవ్వండి. మీరు పొందినటువంటి గాయముల ద్వారా మీకు స్వస్థత కలగాలి, విడుదల కలగాలి. అపవాద అంధకార శక్తుల నుంచి నువ్వు విడిపించావు నైనా, మరి ఇంకా సంపూర్తిగా విడిపించండి, సంపూర్తిగా సమాధానం దయచేయండి. ఆ యొక్క వణకడంతా కూడా తొలగించండి, మీ కార్యం జరిగించండి తండ్రి. స్తోత్రం, స్తోత్రం, వందనాలు ప్రభా. క్షేమం దయచేయండి. ఇట్లా తిరుక్కోము, ఇట్లా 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 మంచకెళ్ళి తిరుక్కో. స్తోత్రం ప్రభా, స్తోత్రం నాయనా. సాయం దయచేయి ప్రభా, సాయం దయచేయండి. నీవే ఆధారం తండ్రి, నీవే రక్షణకర్త తండ్రి. ప్రతి చీకటి అంతా కూడా తొలగిపోవాలి, చీకటంతా తొలగిపోవాలి, చీకటంతా తొలగిపోవాలి ఏసునామంలో. ఏసునామంలో విడిచిపెట్టి వెళ్ళిపోవాలి, ఏసునామంలో విడిచిపెట్టి వెళ్ళిపోవాలి, విడిచిపెట్టి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి ఏసునామంలో. సాతానా ఏసునామంలో విడిచిపెట్టి వెళ్ళిపోవాలి, విడిచిపెట్టి వెళ్ళిపోవాలి ఏసునామంలో, విడిచిపెట్టి వెళ్ళిపోవాలి ఏసునామంలో, విడిచిపెట్టి వెళ్ళిపోవాలి ఏసునామంలో. ఏసునామంలో విడుదల, విడుదల, విడుదల కలుగునుగాక, సంపూర్తిగా విడుదల కలుగునుగాక, సంపూర్తిగా విడుదల కలుగునుగాక. విడుదల వెళ్ళిపోవాలి ఏసునామంలో, వెళ్ళిపోవాలి ఏసునామంలో, వెళ్ళిపోవాలి ఏసునామంలో, వెళ్ళిపోవాలి ఏసునామంలో. స్తోత్రం, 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 స్తోత్రం. తాకండి పరిశుద్ధాత్ముడా, తాకండి, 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 తాకండి పరిశుద్ధాత్ముడా, తాకండి, తాకండి నైనా, తాకండి నైనా. సాయం దయచేయండి. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం.
ఏసు రక్తమే జయము, ఏసు రక్తమే జయము, ఏసు రక్తమే జయం.
స్తోత్రం నైనా, స్తోత్రం నైనా. కార్యం జరిగించు నైనా. స్తోత్రం, స్తోత్రం. మీరు తాకండి, తాకండి నైనా, ముట్టండి, తాకి ముట్టి బాగు చేయండి నైనా. స్వస్థత ఇవ్వండి, సమాధానం కలుగును గాక, సమాధానం కలుగును గాక. కృపాక్షేములు వెంట వచ్చును గాక తండ్రి నైనా. మీరే తండ్రి ఆధారం. సంపూర్తిగా విడుదల, విడుదల, విడుదల వేస్తున్నాములో, విడుదల వెళ్ళిపోవాలి వేస్తున్నాములో, వెళ్ళిపోవాలి వేస్తున్నాములో, వెళ్ళిపోవాలి వేస్తున్నాములో, ఏసునామములో వెళ్ళిపోవాలి సాతాను శక్తులారా. ఏసునామములో పోమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. ఏసునామములో విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక. విడుదల, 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 విడుదల ఏసునామములో విడుదల కలుగును గాక. వెళ్ళిపోవాలి, ఏం పని లేదు నీకు, ఏం పని లేదు నీకు సాతానా. ఏసునామములో విడుదల కలుగును గాక. ఈ తల్లిని విడిచిపెట్టి వెళ్ళిపో, వెళ్ళిపోవాలి ఏసునామములో.
వెళ్ళిపోతండి, వెళ్ళిపోతండి, వెళ్ళిపోతండి అమ్మా, వెళ్ళిపో అమ్మా, వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది అమ్మా.
వెళ్ళిపోతావా? వెళ్ళిపోతావా? పోతావా లేదా?
పోతావా లేదా? ఏసునామములో విడుదల, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక, సమాధానం వచ్చును గాక, ఆరోగ్యం వచ్చును గాక, క్షేమం వచ్చును గాక, క్షేమం వచ్చును గాక, కృప విస్తరింప చేయబడును గాక. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. విడుదల, విడుదల, విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. బంధకాలన్నీ, కట్లు, బంధకాలు, చిక్కుముడులన్నీ తెగిపోవాలి యేసునామములో. అపవాది కట్టిన కట్లన్నీ తెగిపోవాలి యేసునామములో. బంధకాలన్నీ తెగిపోవాలి యేసునామములో. ఆరోగ్యం లేకుండా చేసే దురాత్మ శక్తులారా యేసు నామములో బంధిస్తున్నాను, యేసు నామములో విడుదల కలిగిస్తున్నాను. విడుదల, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక. ఈ తల్లికి ఆరోగ్యం వచ్చును గాక, సంపూర్తిగా ఆరోగ్యం వచ్చును గాక. వెళ్ళిపోవాలి యేసునామములో. స్తోత్రం. వెళ్ళిపోవాలి యేసునామములో, వెళ్ళిపోవాలి యేసునామములో. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా, స్తోత్రం నాయనా, స్తోత్రం నాయనా. నీ కృపతో నింపండి నాయనా, నడిపించండి నాయనా, మీరు బలపరచండి. లేయమ్మా ఒకసారి. స్తోత్రం, స్తోత్రం. ఎట్లుంది? ఎట్లా ఉంది? ఎట్లుందమ్మా?
గుండెల్లో బరువుగా ఉంది స్వామి, గుండెల్లో బరువుగా ఉంది.
గుండెల్లో బరువంతా వెళ్ళిపోవాలి యేసునామములో. గుండెల్లో బరువంతా వెళ్ళిపోవాలి, ఆరోగ్యం కలగాలి యేసునామములో.
అయ్యో, గుండెల్లో బరువుగా ఉంది స్వామి. అమ్మా.
స్తోత్రం నాయనా, స్తోత్రం నాయనా. సాయం తెచ్చినైనా, సాయం తెచ్చినా తన కుమారులు కుమార్తెలు నైనా మరి తన దగ్గరికి రావాలి, తన దగ్గర తను చూసుకోవడానికి రావాలి ప్రభా. ఒక్కతే ఉన్నది ప్రభా ఇంట్లో, నేను ఒక్కతే ఉన్నది ప్రభా. మరి సహాయం తెచ్చేయండి, సాయం తెచ్చినైనా, సాయం తెచ్చినైనా. మీరే ఆధారం తండ్రి, మీరే రక్షణకర్త తండ్రి. మీ కృప చూపించండి నైనా, మీ నామాన్ని గనపరచుకోండి తండ్రి. తండ్రి మరి తన తనన్న వాళ్ళ కుమార్తెల దగ్గరికి, కుమారుల దగ్గరికి వెళ్ళిపోవాలి. మీ సహాయం దయచేయండి ప్రభా, మీరే కార్యం జరిగించండి. అంధకార శక్తుల ప్రభావాలు యేసు నామములో కూలుస్తున్నాను, కూలుస్తున్నాను, కూలుస్తున్నా, కూలుస్తున్నా, కూలుస్తున్నా సైతాన, కూలుస్తున్నా సాతాన, కూలుస్తున్నా సాతాన. తల్లిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి యేసునామములో, విడిచిపెట్టి వెళ్ళిపోవాలి, విడిచిపెట్టి వెళ్ళిపోవాలి.
నాకు ఆ ఊరు నీళ్ళు వంటలే, నాకు ఆ ఊరు నీళ్ళు వంటలే బాగలేవు.
ఏమ్మా?
గాజులపల్లి నీళ్ళు బాగలేవు, నాకు వంటలే.
గాజులపల్లి నీళ్ళు బాగాలేవు.
నా ఊర్లో నేను సత్తాన బతుకుతానని నేను నిలవని నా ఇంట్లో నేను
ప్రభా మరి బా నీళ్ళు బాగాలేవని నైనా ఇక్కడనే ఉంటుంది ప్రభా, మరి సాయం దయచేయండి.
ఇక్కడనే నన్ను
గాజులపల్లిలో నీళ్ళు బాగాలేవని ఇక్కడే ఉంటుంది ప్రభా, మరి కృప చూపించినైనా మీరే తోడుగా ఉండండి, మీ సాయం దయచేయండి నేను మా తండ్రి మీరు కార్యం జరిగించినైనా.
ఏం చేయాలి తండ్రి? వాళ్ళ బామర్దులు ఇల్లుగా ఇంటి బాకీ కట్టించినారని.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సరేలే, ఆఫ్ చేయి. స్తోత్రం ప్రభా, స్తోత్రం నైనా, సహాయం దయచేయి ప్రభా. మీ కార్యం జరుగునుగాక, క్షేమం వచ్చునుగాక, క్షేమం వచ్చునుగాక. ప్రతి విధమైన కీడు తొలగిపోవాలి యేసునామములో. బంధకాల శక్తులన్నీ, అంధకార శక్తులన్నీ కాలిపోవాలి యేసునామములో, కాలిపోవాలి యేసునామములో. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
సార్
విడుదల, విడుదల, సంపూర్తి విడుదల. ఎట్లుందమ్మా?
కొంచెం బాగుంది,
కొంచెం బాగుందా? గుండెలలో ఎట్లుంది?
బాగుంది, బాగుంది.
బాగుందా? ఏమైనా వెళ్ళిపోయినట్టు అనిపిస్తుందా?
చి ఏమై ఏమనిపించింది?
అయిపోయింది. ఏం లేదు, కొంచెం బాగానే ఉన్నట్టుగా.
ఏమనిపించింది?
వణుకడ కొంచెం తగ్గినట్టుగా ఉంది.
వనకడ తగ్గిందా?
వణుకడ కొంచెం తగ్గినట్టుగా ఉంది.
నీళ్ళు తాగుతావా? మంచినీళ్ళు తాగుతావా? తాగు, మంచినీళ్ళు తాగు. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. తీసుకుంటున్నటువంటి ఆ నీళ్ళలో ఏసు రక్తం దిగునుగాక యేసునామములో. స్వస్థత శక్తి, పునరుత్థాన శక్తి దిగునుగాక. తల్లికి విడుదల కలుగునుగాక, సంపూర్తి విడుదల కలుగునుగాక, సంపూర్తి విడుదల కలుగునుగాక యేసునామములో. ఆరోగ్యం ఇచ్చినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ స్తోత్రం, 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 స్తోత్రం. కృప చూపించి నడిపించండి, కృప చూపించి నడిపించండి, కార్యం జరిగించండి. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. స్తోత్రం, స్తోత్రం ప్రభా. సహాయం దయచేసి నడిపించుదురని. ఏ.